యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు ఆరవ అధ్యాయము మొదటి వచనం నుంచి అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయము ఏడవ వచనం వరకు. ఇక్కడ మొదటి వచనంలో ఈ శిష్యులు పెరుగుతూ ఉంటుండగా ఆ, ఈ గ్రీకు భాష మాట్లాడుతున్న యూదులు, ఆ తర్వాత హెబ్రీ భాష మాట్లాడుతున్న యూదుల విధవరాల మధ్యలో పోరాటం వచ్చినట్టు మనం చూడొచ్చు. సంఘానికి పోరాటము సహజము. కొన్నిసార్లు బయట నుంచి, కొన్నిసార్లు లోపల నుంచి, కొన్నిసార్లు బయట లోపల నుంచి. అపోస్తుల కార్యంలో మనం ఈ పోరాటాలన్నింటినీ అన్నిటి ఆరంభాన్ని చూడొచ్చు. ఈనాటికి సంఘంలో పోరాటాలు ఖచ్చితంగా ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారే చెబుతా వచ్చారు, ఇదిగో నేను నా సంఘాన్ని కడతాను, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలబడలేవు. అంటే ఇంకో మాటలో పోరాటాలు ఉండవని చెప్పట్లేదు, కానీ పోరాటాలలో సంఘం నెగ్గుతాది అని యేసు ప్రభువారు చాలా స్పష్టంగా చెబుతా ఉంటున్నారు. ఇక్కడ ఆ పోరాటాన్ని ఎలా జయించాలి అనే విషయాన్ని చాలా చక్కటి ఆ, కీలకమైన పరిష్కారాలు మనము ఈ అపోస్తుల కార్యాల ఆరో అధ్యాయంలో చూడొచ్చు. ఎప్పుడైతే వీళ్ళిద్దరికీ ఆ కలహము ఆరంభం అవుతా వచ్చిందో, ఇప్పుడు ఈ కలహము నేరుగా పన్నెండు మంది దగ్గరికి వెళ్తా వచ్చింది. ఇది చాలా కీలకమైన విషయము. ఎప్పుడైతే సమస్య వస్తుందో ఆ సమస్యలో ఉండేవాళ్ళు, సమస్యని పరిష్కరించే వాళ్ళు, వీళ్ళిద్దరికీ సమస్య తెలవడం చాలా అవసరం. కానీ చాలాసార్లు ఆ, సమస్యలో లేని వారికి, సమస్య పరిష్కరించలేని వారి దగ్గరికి సమస్యను తీసుకెళ్లడం ఈ దినాల్లో చాలా ఆ, తరచుగా మనము చూడొచ్చు. సమస్య పరిష్కారము సమస్యలో ఉండేవాళ్ళు లేక పరిష్కరించే వాళ్ళ దగ్గర తీసుకెళ్లడము జ్ఞానవంతమైన పని. ఇక్కడ వాళ్ళు అదే చేశారు. సమస్యలో ఉండేవాళ్ళు ఆ సమస్యని పరిష్కరించగలిగిన ఆ పెద్ద, అంటే ఎవరి మాట అయితే చెల్లుతాదో ఆ పన్నెండు మంది అపోస్తుల దగ్గర తీసుకొని వెళ్ళారు. ఇక్కడ ఈ అపోస్తులు వెంటనే శిష్యుల గుంపుని పిలుస్తా వచ్చారు. రెండవ వచనంలో ఈ ఈ అపోస్తులు శిష్యుల గుంపు. ఈ శిష్యులు ఎప్పుడు తయారైపోతా వచ్చారు అని అంటే రక్షించబడిన వెంటనే అపోస్తులు ఈ పని మీద ఉండడం మనం చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణం అయ్యేటప్పటికే శిష్యుల గుంపు అప్పటికే ఉంది. అయితే ఇప్పుడు కూడా ఒక పెద్ద శిష్యుల గుంపును తయారు చేస్తా వచ్చారు. సంఘం పనిచేసే విధానం ఇది. యేసు ప్రభువారు చెబుతా వచ్చారు, మీరు ఆ, భూమి దిగంతుల వరకు వెళ్ళండి, సువార్త ప్రకటించండి, బాప్తిజం ఇవ్వండి, శిష్యులనుగా చేయండి. కనుక ఆ, ఈ అపోస్తులు ఉట్టి వాళ్ళు కేంద్రీకృతంగా చేసుకొని, లేకపోతే ఏక ఏక ఛత్రాధిపత్యంతో ఒక్క వ్యక్తి ఆ సంఘాన్ని ఏలడము అనేది వాక్యానుసారమైనది కాదు. ఒక వ్యక్తి ఏలడం కాదు. అంతేకాకుండా ఒక కుటుంబం ఏలడము సంఘంలో అంత మంచిది కాదు. ఇది బైబిల్ అంతట్లో మనం నియమంగా చూడొచ్చు. సంఘము ఎప్పుడు నడిపించబడినప్పటికీ కనీసం ఇద్దరు వేరు వేరు విశ్వాసులు వచ్చి లేక విశ్వాసంలో ఉంటున్న శిష్యులు వచ్చి నడిపించినట్టే మనము చూడొచ్చు. మెట్టుకి ఈ భాగంలో ఈ శిష్యుల గుంపు వాళ్ళు పిలిపించి ఇప్పుడు అపోస్తులు వారితో చెబుతా వచ్చిన మాట, ఇదిగో మేము ఈ tables, waiting on the tables, లేకపోతే మేము ఈ అందరికీ భోజనాలు పంచే పరిచర్యలో మేము ఉండడం అంత మంచి విషయం కాదు అని చెప్తా ఉంటున్నారు. ఎందుకు మంచి విషయం కాదు? ఇక్కడ భోజన పంక్తులు అని అన్నప్పుడు కేవలం భోజనం మాత్రమే కాదు, కానీ ఆ పంక్తులు, ఆ టేబుల్స్, బల్లలు చూసుకోవడం అనే ఆ మాటకి కేవలం భోజనం పంచడమే కాదు, కానీ వాళ్ళ అక్కర్లు కూడా తీర్చడం గురించి ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నారు. మెట్టుకి ఇది మేము ఈ పని చేయడము అంత సమంజసమైంది కాదు. ఎందుకంటే మమ్మల్ని దేవుడు ఒక నిర్దిష్టమైన పని కొరకు పిలుస్తా వచ్చాడు. ఆ పని వాక్యం చెప్పడము, ఆ తర్వాత ప్రార్థన చేయడం. ఈ కీలకమైన పనికి మమ్మల్ని మేము ప్రత్యేకించుకుంటాం. మీలో ఏడుగురిని కోరుకోండి, ఏడుగురు ఈ పరిచర్య చేయనివ్వండి అని చెబుతా వచ్చారు. మెట్టుకి ఈ ఇది చాలా కీలకమైన పరిష్కారంగా మనం చూడొచ్చు. ఒక వ్యక్తి, ఒక విశ్వాసి మూడు పనులు చేయొచ్చు. ఒకటి, నిర్దిష్టంగా దేవుడు తనకి మాత్రమే అప్పగించిన పరిచర్య, ఇంకెవరూ చేయలేనిది వారు మాత్రమే చేయగలిగిన కొన్ని పనులు ఉంటాయి. కీలకంగా ఆ పనులు మొదట ప్రాధాన్యత ఇవ్వాలి. రెండవది, ఒకవేళ ఈ వ్యక్తి చేయగలిగిన పనులు ఇంకా ఏమన్నా ఉంటే, ఈ వ్యక్తి చేయగలిగిన ఇంకా బాగా చేయగలిగిన పనులు ఏమన్నా ఉంటే ఆ పనులు కూడా చేయొచ్చు. మూడవ శ్రేణి ఏంటంటే ఉంటున్న ఏ అందుబాటులో ఉంటున్న పనన్నా చేయడము. కనుక సంఘంలో సహజంగా ఏం జరుగుతుంది అని అంటే, ఒక వ్యక్తి రక్షించబడిన తర్వాత ఎదుటుంటున్న పనులన్నీ చేసుకుంటా వెళ్ళాలి నమ్మకంగా. అప్పుడు దేవుడు నిదానంగా తన నిర్దిష్టమైన పనిలోనికి తీసుకొని వస్తాడు. కనుక సంఘంలో అన్నీ ఒకే వ్యక్తి చేయాల్సిన అవసరం లేదు. నిర్దిష్టంగా దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వారి వారి పని నియమిస్తూ వచ్చాడు. ఎవరు వారి పని చేయడము చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇక్కడ అపోస్తులు వారి పని చేసుకోవడానికి పక్కకి వెళ్తా ఉంటున్నారు. ఏడుగురిని నియమించమని చెబుతా వచ్చారు. ఈ ఏడుగురికి ఏమేమి ఉండాలి అని అంటే, వీళ్ళు మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. అంతేకాకుండా పరిశుద్ధాత్మ దేవునితో శక్తితో నింపబడి ఉండాలి. ఇట్టివారు ఇట్టి వారిని పెద్దలుగా నియమించండి అన్నప్పుడు వాళ్ళు ఏడుగురు పెద్దలు లేక ఏడుగురు ఈ బాధ్యత కొరకే, భోజనాలు పెట్టే బాధ్యత కొరకై ఏడుగురిని నియమిస్తా వచ్చారు. ఐదు వచనంలో ఈ ఏడుగురిని మనం చూడొచ్చు. ఈ ఏడుగురు కూడా వాళ్ళ పేర్లు చూస్తే వాళ్ళందరూ కూడా గ్రీకు దేశస్థులైన లేక గ్రీకు భాష మాట్లాడే యూదులుగా మనము చూడొచ్చు. అంటే ఇక్కడ పన్నెండు మంది అపోస్తులు హెబ్రీలు అయిన యూదులు. ఇప్పుడు ఏడుగురు ఈ పని చేసే వాళ్ళు వీళ్ళు గ్రీకు యూదులు. కాబట్టి ఇప్పుడు ఈ సమస్య చక్కటి పరిష్కారం, గ్రీకు యూదులకి హెబ్రీ యూదులకి మధ్యలో ఉంటున్న ఈ పరిష్కారం ఇద్దరి గుంపుల్లో నుంచి చాలా సమతుల్యంగా వాళ్ళు ఆ దినాల్లో తీరుస్తూ వచ్చారు. ఎప్పుడైతే ఒక సమస్య వస్తుందో ఆ సమస్యను తీర్చకుండా ఎక్కువ కాలం వెళ్తామో మనం చేసే ప్రతి పనిని ఆ చిన్న సమస్య పాడు చేసేయగలదు. కనుక వీళ్ళు చాలా జ్ఞానంగా మూడు పనులు చేస్తూ వచ్చారు. సమస్యని తీరుస్తూ వచ్చారు, అంతేకాకుండా ఎవరు వాళ్ళ నిర్దిష్టమైన పనులకి వెళ్ళిపోతూ వచ్చారు. ఆ తర్వాత సమతుల్యత, పక్షపాతం లేకుండా సమతుల్యంగా వీళ్ళు పరిష్కారాన్ని కనుగొంటా వచ్చారు. ఆరో వచనంలో ఈ ఏడుగురిపై అపోస్తులు చేతులు పెట్టి వారిని ఈ పరిచర్యకి అప్పగిస్తా వచ్చారు ప్రార్థన చేసి. ఆ తర్వాత మరలా దేవుని వాక్యము ప్రాచుర్యం చెందుతా వచ్చింది. కంటిన్యూ టు స్ప్రెడ్ అనే మాటను చూడొచ్చు. అంటే ఈ సమస్యలు ఉన్నప్పుడు దేవుని వాక్యం ఎలా సాగుతుంది? ఈ లోపల బయట ఉంటున్న సమస్యల్లో దేవుని వాక్యం పరిగెడుతుంది, కానీ లోపల ఉంటున్న సమస్యల్లో దేవుని వాక్యం పరిగెత్తడు. ఎందుకు పరిగెత్తదు? ఎందుకు దేవుని వాక్యం వడిగా పనిచేయదు అని అంటే చుట్టూ సాక్ష్యము పనిచేయదు, పరిశుద్ధాత్మ దేవుని శక్తిని మనం చూడలేము. పరిశుద్ధాత్మ దేవుడు కలహాలు పెట్టుకొని కక్షలు పెట్టుకొని ఉన్నప్పుడు ఎలా పనిచేయగలడు? కనుక బయట ఎంత వ్యతిరేకత ఉన్నా దేవుని పని ఆగదు. కానీ లోపల పరిస్థితులు బాగలేనప్పుడు దేవుని పనికి నష్టం తీసుకొని వచ్చేదే లోపల ఉంటున్న పరిస్థితులు. కనుక లోపల పరిస్థితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ యొక్క శిష్యులు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని విపరీతంగా ప్రకటిస్తూ వచ్చారో అప్పుడు ఈ వాక్య ప్రకటనని బట్టి అనేక మంది యాజకులు యేసు ప్రభుని రక్షకుడిగా స్వీకరిస్తూ వచ్చారు. యాజకులు స్వీకరించడం అంటే అంత సులువైంది కాదు. యాజకులు ఎందుకు స్వీకరిస్తూ వచ్చారు అని అంటే బహుశా వాళ్ళు వాళ్ళ మందిరంలో లేని ఆ ప్రేమని ఇక్కడ చూడగలుగుతూ ఉంటున్నారేమో, మందిరంలో లేని దేవుని పరిశుద్ధాత్మ దేవుని శక్తిని ఇక్కడ చూడగలుగుతూ ఉంటున్నారు. అన్నిటికంటే ప్రాముఖ్యం ఈ వచనంలో మనకు దొరికే సూచన ఏంటంటే దేవుని వాక్యము ప్రాచుర్యం చెందుతా వచ్చింది. అంటే ఒక మాటలో వాళ్ళు వాక్యములో చెప్పబడిన మెస్సీయ, వాక్యములో చెప్పబడిన క్రీస్తునే అని ఒప్పించబడతా వచ్చారు కనుక వాళ్ళు ప్రభు వైపు తిరుగుతా వచ్చారు. ఆ తర్వాత ఎనిమిదవ వచనం నుంచి స్టెఫెను మీద వెలుగు వేసినట్టు చూడొచ్చు. మిగిలిన ఏడుగురు గురించి వాళ్ళు చేసిన పరిచర్యలు పెద్ద ఎక్కువగా దేవుని వాక్యంలో దాదాపుగా మనకు కనపడదు. కానీ ఇక్కడ స్టెఫెను పరిచర్యను గురించి కొంచెం లోతుగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించడానికి ఇష్టపడతా వచ్చాడు. స్టెఫెను పరిచర్య గురించి రాస్తూ తను అద్భుతాలు చేస్తా వచ్చాడు. దేవుని శక్తి, దేవుని కృప, పరిశుద్ధాత్మ దేవునితో నింపబడతా వచ్చాడు. ఈ వ్యక్తి ఒక దినాన్న ఇలా దేవుని దేవుని యొక్క పని చేస్తూ ఉంటున్నప్పుడు తొమ్మిదవ వచనంలో సినగాగులో ఉంటున్న, అంటే సమాజ మందిరం, సమాజ మందిరం అంటే ఈ ఇంటర్ టెస్టిమెంటల్ పీరియడ్ అంటే పాత నిబంధన కొత్త నిబంధన ఊర్లలో కనీసం ఒక పది మంది పురుషులు ఉంటే వాళ్ళు ఈ సమాజ మందిరాన్ని ఆరంభించేవాళ్ళు. ఈ సమాజ మందిరంలో కీలకంగా రెండు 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 పనులు చేసేవాళ్ళు. ఒకటి, పాత నిబంధన లేఖనాల్ని చదివేవాళ్ళు. రెండు, అందరూ కూర్చొని దాన్ని చర్చించేవాళ్ళు. కనుక ఇది ఎక్కడికక్కడ లోకల్లో వాళ్ళ వాళ్ళ సమాజాలు కూర్చొని ఆ దేవుని యొక్క వాక్యం నేర్చుకోవడానికి పెట్టుకునే ఆ స్థలాలు ఇవి. ఇక్కడ ఫ్రీడ్మెన్, స్వేచ్ఛ కలిగిన వాళ్ళు, అంటే వీళ్ళు ఒకప్పుడు బానిసలు అయితే బహుశా వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళు కొనుక్కున్నారు, లేకపోతే వాళ్ళకి స్వేచ్ఛ దొరుకుతా వచ్చింది, వాళ్ళకు రోమా పౌరసత్వం దొరుకుతా వచ్చింది. కనుక అట్టి వారి సమాజ మందిరంలో వ్యతిరేకత ఆరంభమై స్టెఫెన్కి విరోధంగా మాట్లాడడం మొదలు పెడతా వచ్చారు. అయితే పదవచనం చెప్తుంది, వాళ్ళు స్టెఫెన్కి ఎదిరించలేకపోతా వచ్చారు, స్టెఫెన్కి ఎదురు మాట్లాడలేకపోతా వచ్చారు. కారణం ఏంటంటే స్టెఫెను పరిశుద్ధాత్మ దేవుని శక్తితో మాట్లాడుతూ ఉంటాడు. యేసుప్రభు వారు చెబుతా వచ్చారు, నిన్ను ఎదిరించినప్పుడు, మీకు విరోధంగా నిలబడినప్పుడు మీరు ఏమి చింతించాల్సిన అవసరం లేదు, పరిశుద్ధాత్మ దేవుడు మీ పక్షంగా మాట్లాడతాడు, ఆ సమయానికి ఆయన మీకు అందిస్తాడు అని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా వాళ్ళు ఇంకా పరిశుద్ధాత్మ దేవుణ్ణి వాళ్ళు ఆత్మశక్తితో, వాళ్ళు దైవికమైన యథార్థమైన విధానంలో పోరాడలేక వాళ్ళు ఒప్పేసుకొని అప్పగించుకునే బదులు వాళ్ళు పోరాడడానికి, వాళ్ళ వక్రతనాన్ని వాళ్ళు గె వాళ్ళు గెలిపించుకోవడానికి, నెగ్గించుకోవడానికి అక్రమానికి జోక్యం చేసుకొని వాళ్ళు కొంతమందితో అబద్ధపు మాటలు పుట్టిస్తూ వచ్చారు. వీళ్ళు ఈయన దేవదూషణ చేశాడు అని చెబుతా ఉంటున్నారు. మెట్టుకి వాళ్ళు కింద చెబుతా ఉంటున్న ఆ మాట పదమూడు పద్నాలుగు వచనాల్లో మన మందిరానికి విరోధంగా, ఆ తర్వాత ఆ ధర్మశాస్త్రం విరోధంగా స్టెఫెన్ మాట్లాడుతున్నాడు అని చెప్తా ఉంటున్నారు. వాస్తవంగా స్టెఫెన్ అయితే అది మాట్లాడలేదు, కానీ వాళ్ళు ఎందుకు ఆ మాట అంటున్నారు అని అంటే అప్పటి వరకు యూదులు మందిర కేంద్రీకృతమైన భక్తి చేసేవాళ్ళు. ఇప్పుడు స్టెఫెను మందిరం కంటే ప్రాముఖ్యం యేసు ప్రభు అని యేసు కేంద్రీకృతమైన విషయాన్ని ప్రబోధిస్తూ ఉంటున్నప్పుడు వీళ్ళు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. తప్పుగా అర్థం చేసుకొని ఈయన మందిరం కంటే యేసు గొప్ప అంటాడేంటి, మందిరం కదా కేంద్రము అని వీళ్ళు దాన్ని జీర్ణించుకోలేక వాళ్ళ స్వనీతిని ఆధారం చేసుకొని స్టెఫెన్కి విరోధంగా పోరాడుతూ వచ్చారు. అప్పుడు ఆ సమయంలో చివరి వచనం చెప్తుంది, పదిహేను వచనము, అందరూ స్టెఫెన్ ముఖం చూసినప్పుడు దేవదూత ముఖం వలె ఉంటా వచ్చిందని గమనిస్తూ వచ్చారు. ఆయన ముఖం దేవదూత వలె ప్రకాశిస్తూ వచ్చింది. మెట్టుకి ఆయన ముఖ ప్రకాశం గురించి మాట్లాడితే ఈ దైవికమైన ప్రకాశం, పాత నిబంధనలో మోషే ఒక్కడికి ఈ ప్రకాశము, కొత్త నిబంధనలో స్టెఫెన్కి మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు స్టెఫెన్లో ఈ ప్రకాశాన్ని చూస్తున్నారు, కానీ స్టెఫెన్ని మోషేకు విరోధంగా పోరాడుతున్నాడు అని అంటున్నారు, విడ్డూరమైన మాట మాట్లాడుతూ ఉంటున్నారు. మెట్టుకి ఏడవ అధ్యాయానికి వచ్చేటప్పటికి ప్రధాన యాజకుడు అడుగుతున్నాడు, ఇది వాస్తవమేనా నిజమేనా అన్నప్పుడు స్టెఫెను సహోదరులారా తండ్రులారా అని పాత నిబంధన విషయాలన్నీ మొదలుపెట్టి అబ్రహాంతో మొదలు పెడతా వచ్చాడు. అంటే ఈ వ్యక్తి మొదటి వ్యక్తి, స్టెఫెను మొదటి వ్యక్తి జుడాయిజం అంటే యూదా మతము, ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు లేక క్రైస్తవత్వం ఈ రెండిటికి అధికారం ముందు యూదా క్రైస్తవత్వానికి మధ్యలో ఒక చక్కటి సంబంధాన్ని పెడతా వచ్చాడు అపోస్తుల కార్యంలో మొదటిసారి. ఇక్కడ ప్రభు యొక్క ఆ పాత నిబంధన లేఖనాలన్నీ తీసుకొని ఈ లేఖనాలు చెప్పేది యేసు గురించే, ఈ లేఖనాలు ప్రవచించేది యేసు గురించే అని, యేసే మీరు ఎదురు చూసే మెస్సయ్య అని ఆయన ప్రబోధించడం మనం చూడొచ్చు. ఇలా ఆయన చక్కగా అలాంటి కీలకమైన పరిస్థితుల్లో కూడా ఆత్మశక్తి ద్వారా పరిచర్య చేయగలుగుతా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవితాల్లో కూడా ప్రతి సమస్యని నీ ఆత్మ ద్వారా జయించడానికి నీవు మమ్మల్ని పిలిచిన ఆ పనిలో మేము నిమగ్నమై జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.